గనుసుగడ్డల గారెలు. మా ఏరియాలో గనుసుగడ్డలు అంటారండి, కొన్ని ఏరియాలలో సిలకడ దుంపలు అంటారండి. ఒక మూడు గనుసుగడ్డలు తీసుకొని మధ్య కట్ చేసి మంచినీళ్ళల్లో శుభ్రంగా కడుక్కోవాలండి. మట్టి ఉంటుంది, దుంపలు ఏ అయినా మట్టి ఉంటుందండి. నీట్గా శుభ్రంగా మంచినీళ్ళల్లో నాలుగు సార్లు కడిగి బాగుంటుందండి. సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి వచ్చినా ఆఫీసుల నుంచి వచ్చినా వేడివేడిగా చాలా బాగుంటుందండి. ఈ గారెలు ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారండి. తొందరగా అయిపోతుంది చేయటం కూడా. శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకొని మంచినీళ్ళు సరిపోను మంచినీళ్ళు పోసుకొని కొంచెం కల్లులు ఉప్పు వేసుకోవాలండి. గ్యాస్ వెలిగించి ఒక పది నిమిషాలు అవి ఉడకాలండి. దుంపల్లాగా బంగాళదుంపల్లాగా తొందరగా ఉడుకుతాయండి. ఈ లోపల ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని మధ్య కట్ చేసి మంచినీళ్ళల్లో కడిగి సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలండి. ఉడికిపోయాయి చక్కగా. ఒక చిల్లులు గిన్నెలోకి తీసుకొని ఆ నీళ్ళు ఏమి ఉండకూడదండి. ఆ నీళ్ళు పారబోసుకొని చక్కగా ఈ పొట్టు ఒలిసి గిన్నెలోకి తీసుకోవాలండి. వేడిగా ఉంటాయిగా, కొంచెం చల్లారాక తీయొచ్చండి. కొత్తిమీర సన్నగా తరిగి మంచినీళ్ళల్లో రెండుసార్లు కడగాలండి. దాంట్లో కూడా గరసు ఉంటుందండి మట్టి. కడిగి పక్కన ఉంచుకొని ఇలా చేసుకోవాలండి. గనుసుగడ్డల చేత్తో కూడా చేయొచ్చండి. కాలుతుంది కనుక మెత్తగా ఇలా చేసుకోవాలి. గారెల పిండిలాగా మెత్తగా ఒత్తుకోవాలండి. ఇవన్నీ వేసుకోవాలండి. కొంచెం పసుపు, సాల్ట్ అండి. కల్లులు వేయకూడదు గారెల్లో కానీ దేంట్లోనైనా. కొంచెం సాల్టు, పసుపు, కొంచెం కారం, పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చండి. కాకపోతే మాకు చిన్నపిల్లలు ఉన్నారు, కారం వేస్తున్నాం. గరం మసాలా, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కరివేపాకు కూడా సన్నగా తరిగి ఉంచుకోవాలండి. కరివేపాకు, కట్ చేసుకున్న కొత్తిమీర, ఉల్లిపాయలు సన్నగా తరిగామండి ఉల్లిపాయలు, ఇవన్నీ వేసుకోవాలండి. దీనికి సరిపడ్డ బియ్య పిండి వేసుకోవాలండి. మంచినీళ్ళు పోయకూడదు. దాంట్లో ఎంత తడి ఉందో అంతవరకే కొంచెమే బియ్య పిండి పడుతుందండి. బాగుంటాయండి, చాలా బాగుంటాయి. Thank you. నచ్చితే ఒక లైక్ చేయండి. తొందరగా చేయొచ్చండి. గ్యాస్ వెలిగించుకొని పెనం పెట్టుకొని తడి లేకోకుండా రెండు స్పూన్లు నూనె వేయాలండి. తడి ఉంటే మళ్ళీ చిటపట్లాడుతుందండి. ఒక రెండు స్పూన్లు మంచి నూనె, చక్కగా మనం గారెలు చేసుకున్నట్టుగా చేసుకోవాలండి. ఇలాగా నూనె గారెలకు పట్టినట్టు ఎక్కువగా నూనె పట్టదండి. చక్కగా పెనం మీద వేసుకోవటమే. చక్కగా వేగిపోవాలి, గోల్డ్ కలర్ వచ్చేదాకా వేగాలి. చాలా బాగుంటాయండి, వేడివేడిగా ఉంటాయి. మనం చేత్తో చేసుకుంటే చాలా తృప్తి ఉంటుంది, బాగుంటుందండి. చక్కగా వేగిపోతున్నాయి. మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఇవి. అయిపోయింది. గ్యాస్ కట్టేసుకొని పిల్లలు వచ్చే టయానికి చక్కగా చేసి ఇలా ఉంచితే ఆఫీసుల నుంచి వచ్చిన కష్టపడి వస్తారు కండి, శుభ్రంగా వేడి వేడిగా తింటారండి. బాగుంటాయి. పిల్లలకు కొంచెం సాస్ వేసుకొని తింటారండి. Thank you. గణుసుగడ్డల గారెలు అయిపోయాయి. నచ్చుతుందండి, మీ అందరికీ నచ్చుతుంది.